ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఘనుడును రక్షకుడును ఉన్నతమైన దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన శ్రేష్టమైన నామం పేరిట మీ అందరికీ శుభాలు ప్రకటిస్తున్నాను. మనమంతా కనికరింపబడి సమయోచితమైన సహాయం కోసం ధైర్యంతో కృపాసనం మీదకు చేరుదుమని హెబ్రీ పత్రికలో పౌలు గారు రాసినట్టుగా దేవుని కృపాసింహాసనాన్ని మనందరం కూడా ధైర్యంతో సమీపించే ఆధిక్యత ప్రభు మనకు అనుగ్రహించారు. ఒకప్పుడు చాలామందికి దేవుని సన్నిధిలోనికి ఎప్పుడు పడితే అప్పుడు వచ్చే అవకాశం లేదు. కానీ దేవుడు మనల్ని ప్రేమించి సిలువ రక్తము ద్వారా సంధి చేసి మనందరిని తన బిడ్డలుగా యాక్సెప్ట్ చేసిన తర్వాత మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రభు సన్నిధిలోనికి రావడం ద్వారా అబ్బా తండ్రి అని మొరపెట్టే ఆత్మను ప్రభు మనకు అనుగ్రహించారు. అందును బట్టి మనం నిజంగా ప్రభువుని స్తుతింపబద్ధులమై ఉన్నాం. తను ఎందరు అంగీకరిస్తారో వారందరికీ ఆయన పిల్లలే అధికారం ఇచ్చారని బైబిల్లో రాయబడిన రీతిగా దేవుని బిడ్డలుగా బతికే ఆధిక్యత ప్రభు మనకు అనుగ్రహించినందుకు మన హృదయాలు కృతజ్ఞతతో నింపబడి ఉండాలి. ప్రతిరోజు ఒక దివ్య వాగ్దానాన్ని బైబిల్లోంచి మనం ధ్యానం చేస్తున్నాము. పరిశుద్ధ గ్రంథం అనేది అనేక వాగ్దానాలు కలిగి ఉన్న గ్రంథం. ఈ వాగ్దానాలు దేవుని ద్వారా మనకు అనుగ్రహించబడ్డాయి కాబట్టి ఖచ్చితంగా నెరవేర్పును మన జీవితంలో చూడగలుగుతున్నాం. క్రీస్తు ప్రభువులో ప్రతి వాగ్దానం అవునన్నట్టుగానే ఉన్నాయని లేఖనాలు స్పష్టీకరిస్తున్నాయి. ఈరోజు వాగ్దానం కోసం మీకా గ్రంథం నాలుగో అధ్యాయం పదమూడవ వచనం చదువుకుందామా? The book of Micah chapter four and verse thirteen. సీయోను కుమారి, నీ శృంగము ఇనుపదిగాను నీ డెక్కలు ఇత్తడివిగాను నేను చేయుచున్నాను, లేచి కళ్ళము త్రొక్కుము, అనేక జనములను నీవు అణగద్రొక్కుదువు, వారికి దొరికిన లాభమును నేను యెహోవాకు ప్రతిష్ఠించుదును, వారి ఆస్తిని సర్వలోక నాథునికి ప్రతిష్ఠించుదును. What a wonderful promise it is from the book of Micah. మీకా అనే మాటకు దేవుని వంటి వారు ఎవరు, యెహోవా వంటి వాడు ఎవడు అని అర్థం. నిజమే కదా? దేవుని లాంటి వాళ్ళు ఎవరున్నారు ప్రపంచంలో? ఆయనలా ప్రేమించే వాళ్ళు ఎవరున్నారు? ఆయనలా బోధించే వాళ్ళు ఎవరున్నారు? ఆయనలా పోషించే వాళ్ళు ఎవరున్నారు? ఆయనలా రక్షించే వాళ్ళు ఎవరున్నారు? ఆయనలా నిత్య జీవాన్ని ఉచితంగా మనకు అనుగ్రహించే వాళ్ళు ఎవరున్నారు? దేవుని వంటి వాడు ఎవడు? There is none like our God. Hannah కూడా దేవుని స్తుతిస్తూ ఇదే మాట అంటది, పరిశుద్ధతలో నువ్వు మహనీయుడు ప్రభువా, నిన్ను మించిన వారు లేరు, పరిశుద్ధతలో నీకు సాటి అయిన వారు లేరు. దేవుడు పరమ పవిత్రుడైన దేవుడు అని, పరిశుద్ధుడైన దేవుడు. పౌలు మహాశయుడు కూడా తన పత్రిక రాస్తూ హెబ్రీయులకు రాస్తూ అంటాడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉండువాడని యేసు ప్రభువుని గురించి ఆయన అక్కడ మాట్లాడుతున్నాడు. దేవుడు నిజంగా పరిశుద్ధుడే, ఆయనకు సాటి అయిన వారు ఎవరు లేరు. సమానులెవరు ప్రభు అనే ఒక పాటను కూడా మనం సంఘాల్లో పాడుతుంటాం. దేవునికి సమానులు ఎవరు లేరు.
అయితే ఇక్కడ రాయబడిన ఈ మాటను జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే, లేచి నీ కళ్ళము త్రొక్కుమో. నువ్వు లేవాలి. దేవుడు నీతో మాట్లాడినప్పుడు నువ్వు మౌనంగా ఉండడానికి వీల్లేదు. ఆయన నిన్ను పిలుస్తున్నప్పుడు, తన స్వరాన్ని వినిపింపజేసినప్పుడు నువ్వు ఎక్కడున్న పరిస్థితులు అక్కడ ఉండడం దేవునికి ఇష్టం కాదు. You have to rise up to hear God's word and to follow his footsteps. దేవుని మార్గములో నువ్వు నడవడానికి నువ్వు లేవాలి. అబ్రహాముతో దేవుడు అదే చెప్పాడు, నీవు లేచి అనే మాట దేవుడు వాడాడు. యోనాకు కూడా అదే దేవుడు చెప్పాడు, నువ్వు లేచి నినివే పట్టణానికి వెళ్ళంటే యోనా లేచాడు కానీ నినివే పట్టణానికి వెళ్ళలేదు. అబ్రహాముతో దేవుడు చెప్పాడు, నువ్వు లేచి నేను చూపించి దేశానికి వెళ్ళు అన్నాడు. అబ్రహాము లేచాడు, దేవుడు చూపించి దేశానికి వచ్చాడు, కనాను దేశంలో అడుగుపెట్టాడు, అనేక మందికి ఆశీర్వాద కారణంగా మారాడు. ఈరోజు దేవుడు నీతో నాతో కూడా మాట్లాడు. ఇంకెంతకాలం సోమరితనంగా ఉంటావు? ఇంకెంతకాలం దేవుని కోసం ఏమీ చేయలేని పరిస్థితులనే ఉంటావు? ఎంతకాలం నీకున్న కలవరాన్ని బట్టి, నీకున్న ఆందోళనను బట్టి, నీకున్న సమస్యలను బట్టి అలా స్తబ్దుగా కూర్చుని పోతావు? Rise up. The Lord is speaking to you this morning. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. లే, కళ్ళము త్రొక్కో, అనేక జనములను అణగద్రొక్కే వ్యక్తిగా నిన్ను నియమించబోతున్నానని దేవుడు మాట్లాడాడు. ఏ జనమైతే నిన్ను నిందించారో, ఏ జనమైతే నిన్ను దూషించారో, ఏ జనమైతే నిన్ను తక్కువగా చూశారో, ఏ జనమైతే నువ్వెందుకు పనికిరావన్నారో, ఏ జనమైతే రకరకాల మాటలు నీ గురించి మాట్లాడారో, వారి యొక్క ఎక్స్పెక్టేషన్స్ కానీ వారి ఒపీనియన్స్ అన్నీ కూడా తప్పు అని ప్రూవ్ చేయి. దేవుని సహాయంతో ఆయన నీకు సహాయం చేయబోతున్నాడు. అనగద్రొక్కు వారందరినీ. రోమాపత్రికలో పౌలంటాడు, సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రముగా చితకు త్రొక్కించును అనే మాట పదహారు ఇరవైలో రాస్తాడు. దేవుడు ఎంత గొప్పవాడంటే సాతానును అణగద్రొక్కే వ్యక్తిగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. కానీ అనేక సార్లు మనం మన దౌర్భాగ్యతను బట్టి, మన యొక్క అవిధేయతను బట్టి, మన అవిశ్వాసాన్ని బట్టి, మన తిరుగుబాటుదనాన్ని బట్టి, దుష్టత్వాన్ని బట్టి, భక్తిహీనతను బట్టి అపవాది చేత అణిచివేయబడిన పరిస్థితిలో మనం ఉన్నాం. మన కుటుంబాలు అణిచివేయబడుతున్నాయి, మన జీవితాలు అణిచివేయబడుతున్నాయి. శాంతి లేదు, సమాధానం లేదు, స్వేచ్ఛ లేదు, స్వాతంత్రం లేదు, ఆధ్యాత్మిక అనుభవాల్లో పురోభివృద్ధి కనబడడం లేదు. కారణం, అపవాది మనల్ని త్రొక్కుతున్నాడు. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, ఈరోజు నువ్వు లేవాల, అపవాది శక్తులను అణగద్రొక్కే వ్యక్తిగా ఉండాలి. దేవుడు నీకు అధికారం ఇస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు సర్వాధికారం కలిగిన దేవుడు కాబట్టి ఆయన అంగీకరించిన వారికి దేవుడు అధికారం ఇస్తున్నాడు. ఈ అధికారాన్ని ఉపయోగించుకుని మనం చేయాల్సిందేంటో తెలుసా? అపవాది శక్తులను అణిచివేయ వారంగా మనం ఉండాలి. దురాత్మ శక్తుల ప్రాబల్యాన్ని అణగద్రొక్కే వారంగా మనం ఉండాలి. ఇది అసలైన విజయం. దేవుడు అదే కోరుతున్నాడు. నీ జీవితంలో చెలరేగుతున్న శరీర వాంఛలు, పాపపు కోరికలను అణిచివేసే వ్యక్తిగానే ఉండాలి. కానీ వాటికి లోబడే వ్యక్తిగా నువ్వు ఉండడానికి వీల్లేదు. లే, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఉదయకాల సమయంలో. నీవు లేచి కళ్ళము త్రొక్కో. దేవుడు అనేక జనములను అణగద్రొక్కే శక్తి నీకు ఇస్తున్నాడు. సర్వలోకనాథునికి ప్రతిష్ఠించగలిగే కృపలో మనం స్థిరపడబోతున్నాం. అలాంటి గొప్ప కృప దేవుడు మీ అందరికీ దయచేయాలని కోరుతున్నాను.
ఏ ఆయుధాలు అయితే అపవాది నీ మీద వినియోగిస్తున్నాడో, ఏ అస్త్రాలు అయితే నీ మీద సంధిస్తున్నాడో వాటిని జయించి దేవుని ఆత్మశక్తి ద్వారా నువ్వు లేచి ప్రభు కార్యాల్లో ముందుకు సాగిపో. దేవుని కొరకు నువ్వు చేయాల్సింది చేయి. ప్రభు నీ పక్షాన గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మేము అనేక జనములను అణగద్రొక్కే వారంగా లేదా విజయం సాధించే వారంగా ఉండాలని ఆశిస్తున్నాం. ప్రభువా, నీ ప్రేమ ఎంత గొప్పది. నీవు లేచి కళ్ళము త్రొక్కుమనే ఆజ్ఞ మీరు మాకు ఇచ్చారు. చాలాసార్లు మాలో ఉన్న సోమరితనం వలన, నీ కొరకు ఏం చేయలేని పరిస్థితి వలన అనేకసార్లు మేము అణగద్రొక్కే పరిస్థితులు ఉన్నాం. కానీ Lord, help us to rise up for you Lord. నీ కోసం మేము ప్రకాశించడానికి సహాయం చేయండి, నీ కోసం పయనించడానికి సహాయం చేయండి. మా ప్రియులందరినీ నూతన ఆత్మతో, నూతన శక్తితో నింపి అద్భుతాలు చేయండి ప్రభువా. వారి జీవితాల్లో బలమైన కార్యాలు చేయమని కోరుతున్నాం. స్వస్థత లేని వారికి స్వస్థతనివ్వండి, విడుదల లేని వారికి విడుదల దయచేయండి. సంపూర్ణమైన కృపలో ప్రతి ఒక్కరు స్థిరపడ్డానికి సహాయం చేయమని కోరుకుంటూ యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనిచున్నాం తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful and beautiful day.
Christ Worship Centre ఓ బలమైన సంఘ ఉద్యమం. కొన్ని సంవత్సరాల క్రితం కేవలం ఇద్దరితో ప్రారంభించబడిన పరిచర్య నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేయుచున్నది. రాజమండ్రి, సికింద్రాబాద్, బెంగళూరు, నెల్లూరు, దుబాయ్, బహ్రైన్, కరీంనగర్, విశాఖపట్నం, గద్వాల్, కొవ్వూరు, మలకపల్లి, శ్రీలంక, భూటాన్, అడ్డతీగల, కోలమూరు, ఒంగోలు, బళ్ళారి, కోరుకొండ, పోతవరం, నల్లజర్ల, వెంకటరామయ్యగూడెం, మచిలీపట్నం, ఇందిరానగరాలతో పాటు అనేక గ్రామాల్లో Christ Worship Centre ఆరాధనలు జరుగుచున్నవి. వాక్య సంబంధమైన ఉద్యమంలో పరిశుద్ధాత్మ సంరక్షణలో కొనసాగాలనుకునే ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని అందిస్తున్నాము. రండి, ఆత్మతో సత్యముతో ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధిద్దాం.
మీరు ఇంతవరకు విన్న దైవ సందేశం మరియు దేవుని సేవకులు చేసిన ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని విశ్వసించుచున్నాము. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా అవసరత ఉన్నచో మా ఫోన్ నంబర్లకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో సాగుచున్న ఈ పరిచర్యను ప్రోత్సహించండి. మరిన్ని వర్తమానాలు, పాటలు వినుటకు johnweslyministries అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.